సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subcribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో చూసుకున్నట్లయితే తమ్ముళ్ళు చూస్తే తెలిసిపోతుందన్నమాట. తుంగభద్ర జలాశయంలో నుంచి నీరైతే వదలడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు లక్ష ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్కులు అయితే నీళ్లు ఇన్ఫో ఇన్ఫ్లోగా రావడం జరిగిందనమాట. లక్ష పైన అంటే ఇదే ఈరో ఈ ఏడాదికి టాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పదివేల నుంచి స్టార్ట్ అయ్యి నలభై వేలు యాభై వేలు క్యూసెక్లు అయితే రావడం జరిగిందనమాట. నేడు గరిష్టంగా చూసుకున్నట్లయితే యాభై ఆరు టీఎంసీల నీళ్ళు అయితే నిండు కుండలా ఉందన్నమాట తుంగభద్ర జలాశయం. పోయినసారి నలభై ఐదు టీఎంసీలకే నీళ్ళు అనేవి విడుదల విడుదల చేసిండ్రనమాట. ఈసారి కూడా నీటిని అయితే విడుదల చేసినారనమాట ఎడమ కాలువకు. మనకు చూసుకున్నట్లయితే ఐదు వందల క్యూసెక్కుల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు లక్ష ఆరు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లోగా రావడం జరిగిందనమాట. పైనున్న వరదలున్న ఏరియాల నుంచి నీళ్లు రావడం జరిగిందనమాట. శివమొగ్గ తదితర ఏరియాల్లో బాగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ కర్ణాటక బార్డర్ నుంచి నీళ్ళు అనేవి ఆంధ్రాకి ముందుగా చూసుకున్నట్లయితే కనేకల్ కెనాల్కి అయితే రావడం జరుగుతుందనమాట. అక్కడ తర్వాత పిఏబిఆర్ డ్యామ్కి అయితే నీరు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ పెన్నోబులం వాటర్ రావడం జరుగుతుందనమాట. అక్కడ నుంచి మళ్ళీ చిన్నపాటి కాలువలకైతే నీళ్ళు అనేటివి వదల వదలడం జరుగుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది నింబగల్లు బ్రాంచ్ నుంచి అయితే నీళ్లు అక్కడ స్టార్ట్ అవుతాయన్నమాట. ఈసారి కూడా వస్తాయి కానీ నీళ్లు చాలామంది తక్కువ లోతులో విడుస్తారని అపోహ ఉందన్నమాట. అది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఈరోజైతే నీళ్లు వదలడం జరిగింది. మనకు వచ్చేపాటు చేరుకునే దానికి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో అయితే నీరు పారుతుందనమాట. ఎందుకంటే ఇది వచ్చేసి మెయిన్ ఈ ఆయకట్టున్న రైతులకు మెయిన్ ఈ తాగడానికి నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆంధ్రలోన నీటి వసతి అనేది చాలా ఘోరంగా ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాగడానికి కూడా నీళ్లు లేవన్నమాట. అందుకే ఈ డెడ్ స్టోరేజ్కి పడిపోయింది. డెడ్ స్టోరేజ్ నుంచి మనకు నీరు అనేవి ఎండాకాలం ముందునే స్టోర్ చేయాల్సింది, అయినా రావటం లేదనమాట. మెయిన్ వచ్చేసి మన ఆంధ్ర కర్ణాటక బార్డర్ పరిహారక ప్రాంతాల్లో ఈ నీరు అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది మిర్చి సాగు చేసే రైతులు, పత్తి సాగు చేసే రైతులు, వేరుశనగ వేసే రైతులు ముందుగానే వాళ్ళు చెప్తున్నారు. ఈసారి కూడా మీరు నీరు వసతి తగ్గట్టుగా పెంట పంట పెట్టుకోండి, లేకుంటే చాలా ఇబ్బంది పడతారనేది చెప్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పడం ఏమిటంటే డైలీ వచ్చేసి ఐదు నుంచి ఆరు టీఎంసీలు అయితే పెరగడం జరుగుతుంది, అందుకే ఈ నీళ్ళు అయితే వదలడం జరుగుతుందని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే పోయినసారి నవంబర్కే బంద్ అయిండే, నవంబర్ పదో తారీఖు కల్లా వాటర్ అనేటివి బంద్ అయిపోయినాయి అనమాట. చాలామంది ఇక్కడ పొలికి, పెంచలపాడు ఈ ఏరియాలో చాలామంది Syngenta two zero four three మీద చాలామంది ఆశలు పెట్టుకుని ఉంటారు అనమాట. అందుకు వాళ్ళ ఆశలను నిరాశలు అయితే చేసినాయి. ఎందుకంటే ముందుగానే ప్రకటించినారు పంటలు పెట్టొద్దని, అయినా పెట్టినారనమాట. ట్యాంకర్లతో నీళ్లు తోలడం జరిగింది. చాలామందికి విదితమే అనమాట. ఎందుకంటే మంచి పంట స్టేజ్ ఉన్నప్పుడు ఇబ్బంది పడతారనమాట. అందుకు ఉద్యానవన పంటలు అయితే వేసుకోమని చెప్పినారు. అయినా ఎవరు వినలేరనమాట. పోయినసారి గా మిర్చి రేటు పెరగడమే దానికి ప్రముఖ కారణం అనమాట. ఈసారి అయితే సాగు చాలా తగ్గింది. ఎవరన్నా కానీ వేసే రైతులు కానీ ఇంకా నర్సరీల్లో నార ఇచ్చుకోవడానికి చాలామంది మొగ్గు చూపుతారని చాలామంది అయితే రైతులు అభిప్రాయపడినారు. నిన్న మొన్న ఫోన్ చేసింటే చాలామంది ఇప్పుడు నార ఇచ్చుకునేకి చాలా అవకాశంగా తెలుపుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేపాటికి ఈరోజు డేటు జూలై పంతొమ్మిదో తారీఖు అనమాట. పంతొమ్మిదో తారీఖు ఉదయాన్నే మనకు నీరు అనేది వదలడం జరిగిందనమాట. ఎందుకంటే పొద్దున్నే గేట్ల ద్వారా ఎత్తిరేసినారు నీళ్లు. ఇవి ఇంకా మనకు చేరేపాటికి ఇరవై రెండో తారీఖు కల్లా ఫుల్గా నీళ్ళు అనేటివి వదలడం జరుగుతుందనమాట. ఇదండి ఈ వీడియోలో ముఖ్య సారాంశము. మన ఛానల్ను subcribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకు ఉపయోగపడుతుందన్నమాట. ఉంటాను మరి.